Saint George International School C B S E with I I T, NEET Foundation, A C campus, pre-K G to class twelve అడ్మిషన్లు జరుగుతున్నవి. కరీంనగర్.
కరీంనగర్ జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి మొహమ్మద్ అజీం, జిల్లా వైస్ ప్రెసిడెంట్ యువజన కాంగ్రెస్ కిమ్ ఫహద్ గారు మరియు నియోజకవర్గ వైస్ ప్రెసిడెంట్ జడిపోతుల వాసు గారు, కొత్తపల్లి మండల్ వైస్ ప్రెసిడెంట్ బొల్లెందుల అనిల్ గారు, రాజు గారు. బీజేపీ బీఆర్ఎస్ ఇద్దరు దోపిడి దొంగలే. పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజలను మోసం చేసుకుంటూ కాలయాపన చేసుకుంటూ రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం కనుసన్నల్లోనే బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రం కొనసాగించడం, రాష్ట్ర ప్రజలను దోచుకున్న దోచుకోవడం జరిగింది. కరీంనగర్ నగర అధ్యక్షుడు చల్లా హరిశంకర్ గారికి మతి శమించింది. మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, రాష్ట్ర రవాణా మరియు సంక్షేమ బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు చల్లా హరిశంకర్ స్థాయి కాదు విమర్శించడం. పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి పేరుతో కరీంనగర్ని అవినీతి కరీంనగర్గా మార్చడం జరిగింది. కరీంనగర్లో కాంట్రాక్టులతో కుమ్మక్కై కాంట్రాక్టులతో ఇంటి నిర్మాణాలను చేపట్టుకున్నారని ఒప్పుకోవడం జరిగి ఒప్పుకున్నట్టే ఒప్పుకున్నట్టే మరియు ఇంటి నిర్మాణాలకు కాంట్రాక్టుల కమిషన్లు తీసుకొని నిర్మాణం చేసినట్టు ఒప్పుకున్నట్టే. మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని విమర్శించడం మీ స్థాయి కాదు. అభివృద్ధి ముసుగులో కరీంనగర్ని అవినీతి కరీంనగర్గా మార్చినారు. పొన్నం ప్రభాకర్ గారు లా కళాశాల మరియు డెబ్బై ఎలక్ట్రికల్ బస్సులు కరీంనగర్కి తేవడం జరిగింది. మరియు గతంలో పాస్పోర్ట్ ఆఫీస్, తిరుపతికి రైలు మరియు మెడికల్ కళాశాలకు అమర నిరాహార దీక్ష చేసిన ఘనత మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిదే. కాంగ్రెస్ పార్టీ ప్రజలను రేషన్ కార్డు ప్రక్రియ మొదలుపెట్టింది. కానీ మీరు కనీసం రేషన్ కార్డు ఇవ్వకపోవడం వల్ల, ఇప్పుడు రేషన్ కార్డు లేకపోవడం వల్ల పేద ప్రజలకు, అర్హులైన పేద ప్రజలకు కూడా కాంగ్రెస్ పథకాలను అందుకోలేక, అర్హులైన వాళ్ళు అందుకోలేకపోవడం జరుగుతుంది. మీరు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడడం సరైనది కాదు. మరియు బీజేపీ పార్టీ డాలర్ రేటు పెరగకపోయినా పెట్రోల్ రేటు మరియు డీజిల్ రేటు పెంచడం జరిగింది. నిరుద్యోగాలు పెరిగిపోయినాయి, పేదరికం అనేది పెరిగిపోయింది. యాభై సంవత్సరాలు చేయని అప్పు పది సంవత్సరాల్లోనే చేయడం జరిగింది. జీడిపి రేటు బీజేపీ ప్రభుత్వం రాగానే జీడిపి రేటు కూడా పడిపోయడం జరిగింది. యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి మొహమ్మద్ అజీం. చల్లా హరిశంకర్ గారికి మతి శ్రమించింది. రాష్ట్ర రవాణా అండ్ బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని విమర్శించే స్థాయి చల్లా హరిశంకర్ గారికి లేదు.
పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం అభివృద్ధి పేరుతో అవినీతి జరిగింది. చల్లా హరిశంకర్ గారు ఒప్పుకున్నట్టే. కాంట్రాక్టుల దగ్గర కమిషన్ తీసుకొని భవనాలు, ఇంటి నిర్మాణం చేసుకున్నారు చేసుకున్న చేసుకున్నారని ఒప్పుకున్నట్టే. స్మార్ట్ సిటీ పేరుతో అభివృద్ధి ముసుగులో కరీంనగర్ అవినీతి కరీంనగర్ గా మార్చిన బీఆర్ఎస్ పార్టీ ఈ రోజు మరింత మంత్రి పొన్నం ప్రభాకర్ గారి గురించి మాట్లాడడం అస్పష్టంగా ఉంది. పుట్టిన గడ్డ అయిన కరీంనగర్ లా కళాశాల మరియు డెబ్బై ఎలక్ట్రికల్ బస్సులు, గతంలో పాస్పోర్ట్ ఆఫీసు మరియు తిరుపతికి రైలు తీసుకురావడం జరిగింది. ఎఫ్ఎం రేడియో ఎఫ్ఎం రేడియో మరియు కళా మెడికల్ కళాశాల కోసం ఆమరణ నిరాహార దీక్ష కూడా చేయడం జరిగింది. అది తెలియదా? ఈ విషయంలో చల్లా హరిశంకర్ గారికి కనబడడం లేదా? పది సంవత్సరాల బీఆర్ఎస్ అధికారంలో ఉండి మీ నాయకుడు మాజీ మంత్రి గంగుల కమలాకర్ గారు కరీంనగర్కి ఏం చేసినారు? బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యార్థులకు మోసం చేసింది. ఫీజు రీయింబర్స్మెంట్ కూడా బకాయిలను కూడా పూర్తి చేయలేకపోయింది. విద్యార్థులను, నిరుద్యోగులను బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నిరుద్యోగ విద్య నిరుద్యోగ వృత్తి మూడు వేల రూపాయలు ఇస్తా అని హామీ ఇచ్చి ఇవ్వలేదు. అందుకే రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వైఫల్యం చెందింది. అందుకోసం ప్రజలు బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టినారు. అయినా కూడా ఈ విధానం మా ఈ విధంగా మాట్లాడడం మీకు మతి స్థిమితం లోపించిందని నేను భావిస్తున్నాను. అభివృద్ధి అంటే నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పుకోవడం తప్ప మీరు చేసింది ఏమీ లేదు. కనీసం మీరు పేదవాళ్లకు రేషన్ కార్డు ఇవ్వలే లేని పరిస్థితి. ఈ రోజు రేషన్ కార్డు లేకపోవడం వల్ల చాలా మంది అర్హులు కూడా పథకాలు అందుకోలేకపోవడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డులను జారీకి ప్రక్రియ కొనసాగుతుంది. జీరో కరెంట్ బిల్, ఐదు వందల గ్యాస్ సిలిండర్, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తుంది. ఈ రోజు అభివృద్ధి జరుగుతుందంటే కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే కరీంనగర్ అభివృద్ధి చెందుతుంది. బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జీడిపి రేటు తగ్గిపోయింది. బ్యాలర్ రేటు పెరుగు బ్యాలర్ రేటు పెరగకపోయినా డీజిల్ రేటు, పెట్రోల్ రేటు పెరగడం జరిగింది. నిరుద్యోగాలు నిరుద్యోగాలు పెరిగిపోయినాయి. కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు కాగానే నల్లధనాన్ని వెనక్కి తీసుకొస్తా అని హామీ ఇచ్చి ఆ హామీ నెరవేరలేదు. సంవత్సరంలో రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని ఇవ్వలేదు. ఒక్కొక్కరికి పదిహేను లక్షల రూపాయలు అకౌంట్లో వేస్తా అని చెప్పి బీజేపీ ప్రభుత్వం వేయలేదు. దీనికే బీఆర్ఎస్ బీజేపీ తోడు దొంగలని చెప్పడానికి ఇదే నిదర్శనం. మొహమ్మద్ అజీం, యువజన కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఈరోజు కరీంనగర్ ప్రజలు, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే విద్యార్థి విద్యార్థి దశ నుంచే పొన్నం ప్రభాకర్ గారు విద్యార్థి విద్యార్థుల కోసం ఎంతో చేస్తున్నారు. అదేవిధంగా కరీంనగర్లో అమ్ మెడికల్ కాలేజ్ కోసం అమర్న అమరణ నిరాహార దీక్ష చేసి మరి మెడికల్ కాలేజ్ని కరీంనగర్లో తీసుకురావడం జరిగింది. అదేవిధంగా దానికి తోడుగానే ఈరోజు కూడా మన శాతవాహన యూనివర్సిటీలో లా కాలేజ్ అంటే దరిదాపు కొన్ని సంవత్సరముల నుంచి లా విద్యార్థులు కోసం లా విద్యార్థుల కోసం ఎక్కడికి పోయినా కూడా సీట్లు లేక చాలా మంది లా చేయలేకపోతున్నారు. ఆ ఉద్దేశంతోనే ఇవాళ లా కాలేజీ నిర్మించ లా కాలేజీ శాంక్షన్ చేయడం జరిగింది. ఇది పొన్నం ప్రభాకర్ అన్న గారి ఘనత అని చెప్పి మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. మరియు హుస్నాబాద్లో అంటే పుట్టిన గడ్డ కోసం శాతవాహన యూనివర్సిటీలో లా కాలేజీని తీసుకొచ్చిండు. అదేవిధంగా హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు అక్కడ గెలిపించినందుకు engineering college Satavahana Satavahana university engineering కాలేజ్ని అక్కడ తీసుకొచ్చారు. అక్కడ హుస్నాబాద్ ప్రజలు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. Jeriputla Vasu, Karimnagar assembly vice president.